ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
BC కులగణనపై ఈ నెల ఇరవై మూడున నెల్లూరులోని రాదే గెస్ట్ ఇన్లో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందని BSP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానకి ప్రసాద్ తెలిపారు. గురువారం నెల్లూరులోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, బీసీలు సమస్య దేశవ్యాప్తంగా ఉన్నదని, ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన BC కులగణనపై రౌండ్ టేబుల్ సమావేశంలో భాగంగా ముందుగా నెల్లూరు నగరంలో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేసిన ఆంధ్రప్రదేశ్ డీజీపీ రిటైర్డ్ పూర్ణచంద్రరావు పాల్గొంటారని, ఆయనతో పాటు రాష్ట్ర BSP రాష్ట్ర అధ్యక్షులు ఈ పరంజ్యోతి, రాష్ట్ర నాయకులు పాల్గొంటున్న పాల్గొంటున్నారన్నారు. విజయవాడ నగరంలో అలంకా సెంటర్లో ధర్నా చౌక్ వద్ద అక్టోబర్ తొమ్మిదిన బుధవారం ఉదయం పది గంటలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన నిర్వహించాలని కోరుతూ మహారాష్ట్ర ధర్నా కార్యక్రమము బీసీలందరూ హాజరై జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో BSP జిల్లా అధ్యక్షులు పుష్పాంజలి, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్, జిల్లా సీనియర్ నాయకులు ఎంపీ శ్రీనివాసులు, బి శ్రీరాములు, కడియంపాటి అశోక్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ధన్యవాదాలు, జయభీములు తెలుపుకుంటున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసేదానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో ఎన్నో సంవత్సరాలుగా కులగణన చేయమని ఈ భారతదేశంలో ఉన్నటువంటి కులాలు మా జనాభా ఎంత మా జనాభా ఎంత తేల్చమని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. అయితే ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ పెడచెవిని పెడుతూనే ఉన్నాయి. అసలు ఎవరి జనాభా ఎంత తెలిస్తే కానీ ఈ దేశంలో ఉండే అన్ని వసతుల్ని అందరికీ సమానమైన భాగస్వామ్యం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కులగణన చేయమని, BC జనగణన చేయమని కోరుతూ ఉన్నారు. కానీ ఎవరూ చేయలేదు. దానికోసమే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకొని భారతదేశ వ్యాప్తంగా BC జనగణన చేయమని, కులగణన చేయమని కోరుకుంటా ఉంది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు చేస్తూ ఉంది. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మాకు నెల్లూరు జిల్లాలో ఎస్పీగా ఉండిపోయినటువంటి పూర్ణచంద్రరావు గారు, ఆయన డీజీపీగా రిటైర్డ్ అయ్యి బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం, మాయావతి గారు ఆ వారిని నేషనల్ కోఆర్డినేటర్గా ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఇచ్చారు. వారు ఇప్పుడు ప్రతి జిల్లా తిరుగుతూ, రాష్ట్రం అంతా తిరుగుతూ, ఈ రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా తిరుగుతూ కుల సంఘాలని చైతన్యపరుస్తూ కుల కుల యొక్క మీ యొక్క ఏ విధంగా అయితే మీరు ఎక్స్ప్లాయిటేషన్ గురైనారో అన్ని రంగాల్లో దాన్ని వివరిస్తూ మీటింగులు పెడుతూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ ఈ నెల ఇరవై మూడవ తేదీ రాధే గెస్టిన్లో నెల్లూరులో జరుగుతూ ఉంది సమావేశం. అలాగే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వర్ధంతి అయినటువంటి అక్టోబర్ తొమ్మిదవ తేదీన ధర్నా విజయవాడలో ప్రెస్ క్లబ్ దగ్గర ధర్నా కార్యక్రమం ఉంది. ఆ ధర్నా కార్యక్రమం సంబంధించి కూడా ఈరోజు మేము కరపత్రాన్ని రిలీజ్ చేశాం. ఆ కార్యక్రమం మాత్రమే ఈరోజు మీకు మీకు చెప్పేదానికి వివరించేదానికి వచ్చాం మిత్రులారా. కాబట్టి అందరినీ బీసీ కులాల కుల సంఘాలన్నింటినీ కూడా మేము ఇప్పటికే ఆహ్వానించాం. పత్రికాముఖంగా కూడా మేము వాళ్ళందరినీ ఆహ్వానించేదానికి చేశాము. అదిగా పత్రికాముఖంగా కూడా మేము వాళ్ళని ఆహ్వానించేదానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాము, అందరినీ పిలుస్తూ ఉన్నాం. ఈరోజు మీకు జరుగుతున్న అన్యాయాన్ని గళమెత్తండి. మీరు భారతదేశంలో నూటికి అరవై అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు గళమెత్తితే కానీ ఈ భారతదేశంలో మార్పు రాదు. ఇప్పటికే ఎంతో దోపిడీకి గురైనారు, అన్ని రకాలుగా దోపిడీకి గురైనారు. ఎస్సీలకైతే రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి కానీ బీసీలకి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు మీరు ధ్వజమెత్తి మీ యొక్క బహుజన సమాజ్ పార్టీ వెనకాల నడవాలని, బహుజన సమాజ్ పార్టీ అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్, జై భారత్. ఇప్పుడు మా భాస్కర్ గౌడ్ గారు.
అందరికీ కూడా ముఖ్యంగా మీ అందరి మద్దతు కోరుకున్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ కుల సంఘ నాయకులకి, ముఖ్యంగా ఇప్పటిదాకా పోరాటం చేసిన బీసీ కులగణనకు సంబంధించి పోరాటం చేసిన బీసీ నాయకులందరినీ కూడా బీసీ కులగణనకు సంబంధించి ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశంలో ఉద్యమ రూపం చేపట్టలేదు. మానస మానశ్రీ కాన్షీరామ్ గారు మొట్టమొదట బీసీల మండల కమిషన్ని అమలు చేయమని చెప్పి ఢిల్లీలో దాదాపు నలభై రోజులు పదివేల మంది జనాలతో ఉద్యమం చేసిన ఫలితంగా ఈరోజు బీసీలు అనుభవించే రిజర్వేషన్ మండల కమిషన్ ఆమోదం వల్ల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. దాన్ని కొనసాగించే భాగంగానే ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీ కులగణన చేస్తే తప్పనిసరిగా ఎవరి వాటా ఎంతో తెలుస్తుందని చెప్పి ప్రజాస్వామ్యంలో అందరికీ సమాజ సమాజంలో సామాజిక న్యాయం నెరవేరుతుందని గుర్తించిన ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీని మన బీసీలందరూ గుర్తించాలి. ముఖ్యంగా యాభై ఒకటిలో భారత రాజ్యాంగం భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగం ప్రకారం సవరణ జరిగింది. బీసీలకి పేరేరు రామస్వామి నాయకర్ గారు చేసిన పెద్ద ఉద్యమం ఫలితంగానే ఈ బీసీలు అందరూ కూడా రిజర్వేషన్ వచ్చింది. యాభై ఒకటి నుంచి ఈరోజు రెండు వేల నాలుగు అంటే డెబ్బై మూడు సంవత్సరాలు బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తూనే ఉంటే కూడా ఏ రాజకీయ పార్టీ బీసీలని ఓట్లుగా వాడుకున్నారే కానీ వాళ్ళకి సమాజంలో సామాజిక న్యాయం అనేది సమకూర్చడం కానీ అన్ని రంగాల్లో వాళ్ళ సమాన ప్రాతినిధ్యం ఎక్కడ ఏ రాజకీయ పార్టీ కోరుకోవటం లేదు. ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ మహాపురుషుల ఏ ఆలోచన ఆ ఆలోచనతో ఏర్పడిన పార్టీ కాబట్టి దీంట్లో పార్టీ నాయకులకి ఎవరిలాంటి స్వార్థం లేదు. బీసీలందరూ కూడా మీరు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కోరుకునే ప్రధాన డిమాండ్ అనేది కులగణన కోరుకున్నారు కాబట్టి ఆ కులగణన చేసే బాధ్యతని ఉద్యమ రూపంలో బహుజన సమాజ్ పార్టీ తీసుకుంది. కాబట్టి జిల్లాలో ఉన్న అన్ని బీసీ సంఘ నాయకులు అందరూ కూడా, జిల్లాలో ఇరవై ఒక్క కులాల నాయకులు ఉన్నారు. ఈ ఇరవై ఒక్క కుల సంఘాల నాయకులు కూడా ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని, ముఖ్యంగా నెల్లూరులో జరిగే బీసీ కులగణన సభ నెల్లూరు ముత్తుకూరు రోడ్లో ఉన్నటువంటి హోటల్ రాధేలో జరిగే కార్యక్రమానికి అన్ని బీసీ కుల సంఘ నాయకులు తమ ప్రతినిధులు అందరినీ ఆహ్వానిస్తున్నాము. అలాగే విజయవాడలో జరిగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాలతో భారీ ఎత్తున ధర్నా, దాదాపు వేల సంఖ్యలో ధర్నా చేసే మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి బీసీలందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఇది మీ కార్యక్రమంగా రకరకాల పార్టీలో ఉండొచ్చు, కానీ మేము చేసేది బీసీల కోసం చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా బీసీలందరూ కూడా బహుజన సమాజ్ పార్టీ ఉద్యమానికి మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
తెలియపరచడం ఏమిటంటే,
పెడితే కదా అన్నీ పెడితే కదా.
మన దేశంలో
కాదు కాదు, నేను ఆయన స్టార్ట్ చేసేసాను.
బీసీల కులగణన జరగాలని
ఒక్క నిమిషం అన్న.
ఎప్పటి నుంచో పోరాటం నడుస్తుంది. ఈ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా పోరాడు పోరాడుతూ ప్రతిపక్షము వాళ్ళు కూడా అంతకుముందు డిమాండ్ చేసేవాళ్ళు కూడా అధికారంలో వచ్చిన తర్వాత అది విస్మరించడం జరుగుతుంది మన దేశంలో. ఈ కులగణన ఎందుకు వాళ్ళు కుట్రపూర్వకంగా ఎందుకు చేయడం లేదంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీల జనాభా ఎక్కువ ఉంది మన దేశంలో. వీళ్ళకి రావాల్సిన ఈ కులగణన చేస్తే ఈ కుర్చీల మీద ఉండాల్సినటువంటి అది రాజ్యాధికారంలో బీసీలు ఉండాల్సిన కుర్చీల మీద అగ్రవర్ణాల ఆధిక్యత మన దేశంలో వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఈ కులగణన చేస్తే వీళ్ళ అధికారము తిరగదోడబడుతుందని వీళ్ళు కుట్రపూరితంగానే మన దేశంలో ఈ కులగణన చేయటం లేదు. అందువల్ల ఇప్పుడు బీసీలలో చైతన్యం వచ్చింది. బీసీలు అందరూ ఇక అందరు కలిసి దీని మీద పోరాటం అనేది ఒకటి జరుగుతూ ఉంది. ఇప్పుడు మేము చాలా విస్తృతంగా దీని మీద బీసీ కులాల సంఘాలతో మాట్లాడుతూ దేశం మొత్తం మీద ఇది ఒక ఉద్యమంలాగా నిరంతరం చేయాలనే ఉద్దేశంతో మనం మళ్ళీ స్టార్ట్ చేయటం అయింది. సో దీనికి అందరూ బీసీ నాయకులందరూ సహకరించి మేము చేసే ఈ ఉద్యమానికి మీరు కూడా సహకరిస్తారని కోరుతూ ఇంతటితో మీకు జై భీమ్.